అక్క ఏమో కా- బొగ్గులు బొగ్గులు వేస్తున్నావు వల్ల
ఉమ్.
కడగాలే.
కడిగినా కడగకుండా వేస్తాను నేను నేను నచ్చను ఫస్ట్
ఉమ్. ఏం చేస్తున్నావు ఇంతకు
ఎంపకాయ
ఉమ్?
పచ్చి పులుసు చేస్తున్నా అమ్మ కోసం
ఎంపకాయ
ఉమ్.
అమ్మకి అసలు కూరలు తినబుద్ధి అయితే లేదంట అమ్మ కూరలు తినబుద్ధి కానప్పుడల్లా నాతోటి ఇట్లా చేయించుకుంటది
ఉహు. ఉల్లిగడ్డ ఏది మరి
ఉల్లిగడ్డ పొయ్యిలో కాలుతుంది అంటే నిప్పులలో పెట్టొచ్చిన అనమాట
ఉహు.
నేను పోతా అబ్బా.
ఇగో చింతపండు జారు విసికి పెట్టిన కారం ఆ, కారం కాదు పచ్చిమిరపకాయలు జీలకర్ర ఎల్లిపాయలు వేసి దంచుతున్నాను
అబ్బా.
నాకైతే ఉమ్, పచ్చిమిరపకాయల కన్నా ఒట్టి మిరపకాయలతో చేస్తే చాలా ఇష్టం.
పచ్చిమిరపకాయలతో కూడా బాగుంటుంది
అమ్మ లేలి.
ఇప్పుడు ఇదే మన కూర పొద్దుగలటి కూర ఉంది ఆయన ఈ చారు చాలా బాగుంటది పోపు పెట్టకుండా చేసుకో.